A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
రాజా హ్యాట్రిక్ విజయానికి బ్రేక్ వేసిన యనమల దివ్య. తుని నియోజకవర్గంలో పదిహేను సంవత్సరముల తర్వాత తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసింది. వరుసగా రెండు సార్లు విజయం సాధించిన దాడిశెట్టి రాజా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధిస్తారని అందరూ భావించారు. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసనమండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్యను బరిలోనికి దించగా ఆమె సుమారు పది నెలల పాటు శ్రమించి నియోజకవర్గం మొత్తం పర్యటించి ప్రజలను ఆకట్టుకున్నారు.
సార్వత్రిక ఎన్నికలలో మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పొత్తుతో ఈవేళ ఊహించనంత అనూహ్యమైనటువంటి మెజార్టీతో ఈవేళ మరి మన తెలుగుదేశం పార్టీ గెలవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఈవేళ యువత యువత జనసేన, మన పవన్ కళ్యాణ్ గారు అభిమానులు. ఏం ఏం అయితే ఇలాంటి యువకులు అందరూ కూడా, అన్ని కులాల వారు కూడా ఈవేళ జనసేన సపోర్టుతో తెలుగుదేశం అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. అలాగే రేపు భవిష్యత్తులో కూడా ఈ యువకులు మరలా జనసేన పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీని, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ఐదు సంవత్సరాలు కూడా మంచి మంచి కార్యక్రమాలు జరగడానికి మన ప్రజలందరం కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ మరి మనం ఎంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అని, ముఖ్యంగా ఈ రోజున ఇక్కడ మన కాపు యువకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించవలసి జరపడం కూడా మనం చాలా గర్వించవలసినటువంటి విషయము. ఈవేళ మన కోటనందూరు పన్నెండు వందల మెజార్టీ పోయినటువంటి ఊరిని ఈవేళ తిరిగి రెండు వందల మెజార్టీని సాధించడానికి కారణం యువకులని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మనం ఎవరు మనం ఎవరు కూడా ఊహించనంత ఈవేళ మనకి ఇక్కడ కాపు యువకులు ఈ కేక్ కటింగ్ ఈ యొక్క గెలుపుని పురస్కరించుకొని ఏర్పాటు చేయడం మన
ప్రజలందరూ ఆమెను ఆదరించారు. ఈమె విజయానికి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు మద్దతిచ్చారు. ఈరోజు వెల్లడించిన ఫలితాల్లో యనమల దివ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దాడిశెట్టి రాజాపై పద్నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క ఓట్ల ఆధిక్యంతో విజయ్ దుందుబి మోగించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇంత ఘన విజయం ఇచ్చిన మన కోటనందూరు ప్రజలకు, అలాగే రాష్ట్ర ప్రజలకు, అలాగే నియోజకవర్గం ప్రజలకు కూడా అందరికీ కూడా మరొకసారి నా తెలుగుదేశం తరఫున, అలాగే కుటుంబ తరఫున, మన కోటనందూరు తరఫున కూడా అందరికీ కూడా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అందుకే ఈ రోజు ఇక్కడ కోటనందూరులోని యువ నాయకులు ఫస్ట్ మొట్టమొదటిగా ఈ రోజు కాపు నాయకులు ఈ రోజు కేక్ కటింగ్ పెట్టారంటే దానికి ఎంత ఉత్సాహంగా ఇలా ఓట్లు వేసి ఉంటారో అది మనం అందరం ఆ గమనించుకోవాలి. అలాగే కూడా మన ఈ వేళ కోటనందూరులో రెండు వందల మెజార్టీ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం ఇలాంటి యువకులందరూ జనసేన, టీడీపీ, అలాగే తెలుగుదేశం ఈ అన్ని మూడు కలిసి, బీజేపీ అన్ని కలిసి ఈ కూటమిగా రావడానికి కారణం ఈ రోజు యువకులు ఎక్కువగా అన్నింటిలో కూడా యువకులే కూడా ముందుకు తీసుకెళ్లారు. ఏ రా మన రాష్ట్రంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని మనం ఎక్కువగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే జైల్లో పెట్టారో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను పార్టీకి, నేను మోస్తాను పార్టీని, ఏ ఏ రీతిగా అయినా సరే, నేను తగ్గైనా సరే ఈ రాష్ట్రంలో జనసేన కూటమికి బీజేపీకి సపోర్ట్ చేసి తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీ తీసుకొస్తున్నాను ఆయన ఆ రోజు శబ్దం చేశారు.
తగ్గేమని.
అదే నిలబెట్టుకున్నారు. ఈ రోజు ఆ కాపు నాయకుడిగా గుర్తించి ఒకటి జనసేన పార్టీకి యువకులంతా ప్రోత్సహించడం, మన ఓటు బ్యాంక్ ఎక్కడా చెదరకుండా కాపాడిన మహానాయకుడు జనసేన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి నమస్కారం. అలాగే బీజేపీ జై పవన్ కళ్యాణ్. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో మేధాశక్తి ఆలోచించి ఈ కూటమిని ఎక్కడా చిక్కు చెదరకుండా వాళ్ళు అడిగిన సీట్లు ఇచ్చి కూటమిని ఎక్కడా చిక్కు చెదరకుండా కాపాడుకుంటూ వచ్చి ఇవాళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇలాంటి ప్రతిపక్షం లేకుండా గెలవడం అంటే ఇది సామాన్యమైన పని కాదు. అందు గురించి ప్రజలు ఇప్పుడు మనకి అందరికీ కూడా ఇవాళ యువ నాయకులు కృష్ణారావు గారు రావడం అయితే అవ్వచ్చు, ఏదైతే ఉన్నాయి మనకి మన కోటనందూరులో మంచి డెవలప్ చేసుకుంటూ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము అందరికీ కూడా సమన్వయంతో మా మీకు ఏ అవసరం వచ్చినా మేము ఉన్న పార్టీ తరపున మేము ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఈ ఊరికి మంచి జరిగేలాగా మీరు కూడా సహకరించి మీ సహాయ సహకారాలు అందిస్తే మా మన ఊరిని కూడా మంచి డెవలప్ చేసుకుంటూ.
దివ్యకు తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్లు రాగా రాజాకు ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై ఐదు ఓట్లు వచ్చాయి. దివ్య గెలుపుతో తుని నియోజకవర్గంలో విజయోత్సవ సంబరాలు తెలుగు తమ్ముళ్లు, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులతో కలిసి జరుపుకున్నారు. యనమల దివ్యను పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు అభినందనలు తెలియజేస్తున్నారు.
కోటనందూరులో కాపులంటే ఒక లెక్కలేని పద్ధతిలో వెళ్ళిపోయింది ఇప్పుడు దాకా.
కాపులు ఆరు వందల ఓట్లు పైగా ఉన్న కోటనందూరులో కాపులకు ఒక విలువ లేకుండా ఏ నాయకుడు వచ్చినా ఎవడ వంతు ఆడే కృషి చేసుకుంటున్నాడు, ఎవడో వర్గాన్ని ఆడే చేసుకుంటున్నాడు. కాపులు అనేది కులం, ఒక మతం, ఒకడు వచ్చి ఇలా కాపులు ఉన్నారని ఒక ఎమ్మెల్యే గారు గత దాడిశెట్టి రాజా గారు గమనించలేదు కాపులు కోటనందూరులో ఉన్నారని. అందుకే కోటనందూరులో జగన్ బుద్ధి చెప్పారు. అటువంటి జనసేన పార్టీ పెట్టగానే కాపులు ఏంటో కాపులు పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపి గెలిపించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై టీడీపీ.